నమస్తే, AV NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి పురస్కరించుకుని సీతారాముని కళ్యాణ మహోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు భక్తులు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం నుండి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే భక్తులు శ్రీరామచంద్రుడిని ప్రపంచ దేశానికి ఆదర్శంగా అయినాడన్నారు. ఆదర్శం వ్యక్తిత్వం, మర్యాద పురుషోత్తముడైన శ్రీరాముని జీవితం అందరికీ ఆదర్శమైందని భక్తులు పొగిడారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వెనకడుగు వేయకుండా ధర్మాన్ని నిఖచ్చితంగా పాటించడం లోక కళ్యాణంలో శ్రీరామచంద్రుడి జీవితం నుంచి మనకు లభించే ముఖ్యమైన పాఠమన్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు స్వీకరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం విజయవంతం చేశారు.
ఓం అథ సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ తమో విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులో పురుష ఏవేదగో సర్వో యద్భూతం యచ్చ భవ్యో ఉదామో యత్తీశానః.